ఢిల్లీలో గంతగనం చలిగి ఉంటదా కదా మంచి పని చేసినావు నాయన నెత్తికి హెల్మెట్ కూడా పెట్టుకో ఇయాల రేపు చట్ట సభల తన్నుడు గుద్దుడు ఎక్కువైపోయింది అవురా టీవీలో కూడా చూపిస్తున్నారు ఇది ఇప్పుడు తిను ఇది ఫ్లైట్ లా ఇది ఫ్లైట్ మరి పార్లమెంట్ లో తినవాన పార్లమెంట్ లా పాన్ దినం కొడుక పానాలు తింటాం ఈ స్పీకర్ కార్ రెడీ చేయపోబే మన పెళ్లి విషయం అయ్యగారితో కార్ లో వెళ్ళి చెప్తాను అయ్యగారు రెడీ అయినట్టున్నారు త్వరగా వచ్చేస్తాను పోయినా చేసి పెట్టి ఏమిరా ఇంత లేటు కొత్త పని మనిషికి అన్ని విషయాలు చెప్పొస్తున్నానండి ఇంకా ఫోన్ కొడతా నుంచి కూడా మస్తు బాబ్ మరగలండి నువ్వెప్పుడు బాబ్జీతో కాను రాలేదే మా దేవురు కాదండి మా అమ్మ నాన్న నేను లగ్నాలు పెట్టుకోవడానికి ఓహో బాబ్జీ పెళ్ళన్నమాట అవునండి మీ వంట మనిషి మానేసింది కదా మీతో చెప్పి పని కుదురుస్తాను అని మా బావ చెప్తే వచ్చాను కాఫీ కలపమంటారా మరేం తీసుకుంటారు నేనేమడిగితే అది ఇస్తావా డిఎస్పీ చంద్రకాంత్ హియర్ అయ్యగారు గారు నేను బాబ్జీని మాట్లాడుతున్నాను మళ్ళీ ఎంపీ గారు అబ్బాయి చంపేశాడండి నువ్వేం భయపడు నేను వస్తున్నా రాములమ్మ నీ కొడుకు ఎంపీ నర్సింగ్ ఇంట్లోనేగా పనిచేస్తోంది అవునయ్యా ఏం బాబు ఏడుకుండ్ల స్వామి వెంకటేశ్వర స్వామి గోవింద నారాయణ పద్మనాభ జనజనాయన వైకుంఠవాస అపద్వాంధవ అనాదరక్షగా గోవింద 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 అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఒంటి మీద వస్త్రం లేదు మట్టిలో గిసిపోయేటప్పుడు ఒళ్ళే ఉండదు నిజం తెలిసి జన్మ జన్మనిత్వం కాబట్టి కక్కుర్తి కొందరికి డబ్బు కక్కుర్తి కొందరికి పదవి కక్కుర్తి ఫైనల్ గా మానవుడికి నసుకు హై న శాంతి హై నసుకు హై న శాంతి హై సంగత ఈ సంగతి మనుషులందరికీ తెలిసిన డబ్బు సంపాదించడానికి నలజ్జా హై నసిగ్గు హై నలజ్జా హై నసిగ్గు హై ఓ ఎందుకురా కొన్ని మాటలే రిపీట్ చేస్తున్నావు జీవమంత ఈ మాటల్లోనే ఉంది జూనియర్ అందుకే నెమరేసుకుని జీర్ణం చేసుకుంటున్నాను స్కూల్లో సీనియర్ వి కదా అని చలి విచ్చ సంకెక్కు మోస్తా తలకెక్కే మనకు మోస్తా అవును అక్కేదిరా స్కూల్కి వెళ్ళింది ఓ ట్రైన్ లో ఎవరైనా వచ్చారా ఆ ఎంపీ నర్సింగ్ అంటే కూతున్నాడు ఎంపీ నర్సింగ్ ఒరే సన్నాసి అది పెద్ద సౌండ్ పార్టీరా పద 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 నమస్తే నరసింగ్ ఇలా వచ్చారు ఏముంది మొన్ననేగా ఎంపీ అయ్యాడు రిజ్యూమ్ చేసి ఎలక్షన్ లో నీకైనా ఎవడో పిటిషన్ పెట్టుంటాడు అందుకని మన ఇంట్లో బాధం పెట్టాడు కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా విస్కి తాగుతాడు ఏంటి పొద్దునేనా మధ్యాహ్నం కూడా గదే తాగుతాడు భయ్ అంటే రాత్రి మౌళ్ళు ఇదే పని మీద ఉంటాడా అసలు ఇది ఎవడు ఏమనుకోవద్దా కొంచెం ఎక్స్ట్రా గా మాట్లాడుతుంటాడు స్కూల్లో నా సీనియర్ అచ్చా అరే మాదిరా ఇగో తాంబూలమే పెట్టిస్తున్నా రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఏమిటి కేసు నా కొడుకు ఒక పోరి మీద మోజుబడి రేప్ చేసి అరెస్ట్ అయ్యిండు ఇదే ఫస్ట్ టైమా లే బీపీ పెరిగి మర్దర్ చేసి అరెస్ట్ అయ్యిండు అది ఫస్ట్ టైం జస్టిస్ మిస్టర్ శివాజీ ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్ రికార్డ్ అయింది ముద్దాయిని మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలి ఏటి కేసు గెలిపించమని దేవుని ప్రార్థిస్తున్నారా లేదు మిస్టర్ జస్టిస్ లాయర్ గా నన్నెందుకు పుట్టించావురా భగవంతుడా అని ఘోషిస్తున్నా అంత నీకు ఏం చేయమంటారు మిస్టర్ జస్టిస్ ముద్దాయి స్థానంలో సాక్షిని సాక్షి స్థానంలో ముద్దాయని చూసి తమిళనాడులో మా సోదర లాయర్స్ నేను నెల చించి నిరసన ప్రకటిద్దామనుకున్నాను కానీ ఆ దేవత శపిస్తుందని భయపడి విరమించుకుంటున్నారు కేసు కంటే ఉపోద్ఘాతం ఎక్కువ చెప్తున్నారు దైవ ప్రాంతంలోని అంతరార్థం హత్య స్త్రీ అది చెయ్యలేదు బాబ్జీ చేశాడనా నాకేమి తెలీదు నేను ఎయిర్పోర్ట్ లో పెద్ద గారిని దింపొచ్చేసరికి నా మళ్ళీ చిన్న గారు మానవంగా చేసి హత్య చేశారు సార్ హలో డ్రైవర్ సార్ స్లో అందుకనే ఒంట్లో బాగుండలేదని చెప్పి ఎంపీ గారిని ఎయిర్పోర్ట్ కి తీసుకెళ్ళడానికి పండుగ పంపించి మళ్ళీ మీద నీకు ఆ రోజు ఏం జరిగిందో తమరే చెబుతారా లేక వారితో చెప్పించారా నువ్వు చెప్పలేవు శ్రీనాథ్ నువ్వు చెప్పు మళ్ళీ నేను మొదటి చూపులోనే ప్రేమించు పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాను మీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతానన్నా మాట్లాడావా మా నాయన వద్దంటాడేమోనని భయం ఉంది నేను ఒక ఐడియా చెప్పనా ఏందది పెళ్లి కాకుండానే మన ఇద్దరం సంసారం చేద్దామా ఏమ ఐడియా చెప్పిను గా తర్వాత నీ కడుపోయిందని నాటకం ఆడతాం పార్లమెంట్ లో మా నాయన పరువు పోతుందని మన పెళ్లి చేస్తాడు Super idea. Hey! Oh, no. oh. వద్దు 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 అని ఎంత అరుస్తున్నా నాది నా మల్లిని సార్ పొడిచి చంపేశార్ సార్ పొడిచి పొడిచి చంపేశార్ సార్ అమ్మతో అయ్యా ఇరంతా కటగదా మీరు చెప్పదలుచుకున్నది బోన్ లోకి వచ్చి చెప్పండి నమస్కారం అమ్మా నిరూపేద లక్ష్మిలాగా కలకలలాడిపోతోంది మోహ అ ఇంతనేకి మోతడు నా కొడుకయ్యా ఓ తమరి భర్తగారు ఎక్కడ ఉన్నారు మొహాన ఇంత బొట్టుంది మెడలో తాడి బొట్టుంది అడగకూడని ప్రశ్న అడిగినట్లు ఫేస్ అలా పెట్టే వింటమ్మా కోర్టులో నమౌనో హై నసిగ్గు హై రెండు కుదరవు హై చెప్పమ్మా పోయారా మిస్టర్ శివాజీ ఆమె భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు మిస్టర్ జస్టిస్ డిఎస్పీ గారి దగ్గర ఇవిడికంటే మోర్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుంది వారిని ప్రవేశ ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను గ్రాంటెడ్ ఆమె భర్త ఏమయ్యారు వదిలేసి వెళ్లిపోయాడు ఈ వర్త మీకేలా తెలుసు అతను మా దగ్గర డ్రైవర్ అతను వేరే అమ్మాయి ముద్రపడి పెళ్లి చేసుకుని వెళ్లిపోతే రాములమ్మ బిడ్డతో పాటు మా ఇంట్లోనే వంట మనిషిగా ఉండిపోయింది అసలుంచి ఆమెతో నీకు సంబంధం ఉందా అని అడగలేదు అనుమానించి వెళ్లిపోలేదు కదా ఇందులో భూతు లేదు తాను భూతి ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా వంట మనిషిగా ఇంటి మనిషిగా కోని ఇంటిలో పని చేసే మనిషిగా ఉంచుకోవడం ఉంచుకోవడమేంటి కోని పెట్టుకున్నారు పెట్టుకోవడమేం ఏదో ఒకటి మీరు చెప్పండి అపాయింట్ చేసుకున్నాను తెలుగులో చెప్పండి ఉద్యోగం ఇచ్చాను ఆ తర్వాత చదివించారు చదివించాను డ్రైవింగ్ నేర్పించాను లైసెన్స్ ఇప్పించాను ఐ డిడ్ దిస్ అవుట్ ఆఫ్ సింపతి అది సింపతితో కేసు నుంచి తరిగించా న మిస్టర్ జస్టిస్ తన నేను నమ్ముకున్న రాములమ్మ కన్నీరు తొడవడం కోసం హత్య చేసిన బాబ్జీని వదిలేసి శ్రీనాథ్ని అరెస్ట్ చేయడం అన్యాయం కనుక ముద్దాయి శ్రీనాథ్ని నిర్దోషిగా పేర్కొంటూ తననే నమ్ముకున్న అమ్మాయి మరొకరితో కలిసి చూడకూడని పరిస్థితుల్లో కనిపించేసరికి ఆవేశానికి లోనై మళ్ళీ చంపిన బాబ్జీకి తగిన శిక్ష విధించవలసిందిగా గుర్తు వారిని కోరుతున్నారు డిఫెన్స్ వారి వాదన ప్రకారం జరిగింది మానభంగం కాదని హతురాలి ఇష్టంతోనే వారిద్దరూ ఒకటయ్యారని న్యాయస్థానం నమ్ముతోంది లభించిన సాక్ష్యాధారాల ప్రకారం ఆవేశంతో బాబ్జీ అయి హత్య చేశాడని నమ్మి ఐపిసి మూడు వందల నాలుగు సెక్షన్ ప్రకారం అతనికి యావజ్జీవ కారాగార శిక్ష జూనియర్ ఎన్నో అన్యాయంగా గెలిచి డబ్బు సంపాదిస్తున్నావు కదా నువ్వు ఈ పాపానికి పరిహారంగా తప్పకుండా నరగారికి వెళ్తావు తెలుసా సంపాదించుకున్న పుణ్యం కూడా మనిషిని ఒక్కొక్కసారి అదుపులేదురా నమ్మటం లేదు కదా ఓ చిన్న స్టోరీ చెప్పనా సర్వవేదాలు చదివిన ఓ పండితుడు ఓ రోజు నదిలో పడవ ప్రయాణం చేస్తూ పడవ నడిపే వాణ్ణి అనుకుడుగా భావించి నువ్వు వేదాలు చదివేవట్రా అన్నాడట చదవలేదు స్వామి అన్నాడట నీ పావు జీవితం వ్యర్థమైనట్లేని మందలిస్తూ కనీసం భారత భాగవత రామాయణంగా చదివేవట్రా అన్నాడు అది చదవలేదు స్వామి అన్నాడు కోరి అక్కు నీ సగం జీవితం వ్యర్థమైంది అన్నాడు అంతలో నీటి ప్రవాహం పెరిగి ఆ తాగిడికి ఆ పడవ అటు ఇటు ఊగుతూ ప్రమాదం ఊహించిన పడవవాడు వేదాలు చదివిన స్వామే తమరికి ఈతత్సా అన్నట నాకు రాదురా అన్నాడు పండితుడు అయితే తమ పూర్తి జీవితం వ్యర్థమైందని పడవు వాడు ఇంట్లోకి దుక్కి అవతలి గట్టుకు ఇదుకుంటూ వెళ్ళిపోయాడు ఏదో పొరపాటున ఒక్క మాట అన్నందుకు కారులో దిప్పుతూ ఇన్ని దెబ్బలు కొట్టాలా మహాప్రభు హాయ్ ఎట చాలా మందికి తెలియదు గాని పెట్టాపురం డబ్బు తీయకుండా అనుభవించే కాలక్షేపాలు చాలా ఉన్నాయిరా రోజు ఇలాంటివి తగిలితే నబోరు బోరు హై నా ఖర్చు హై ఇక్కడ ఉన్నారు నేను టెన్నిస్ ప్లేయర్ కదమ్మా ఎవరు ఎక్కడ టెన్నిస్ ఆడుతున్నా నా కళ్ళు జిగిల్ జిగిల్ అని ఆగిపోతా నిజంగా నువ్వు టెన్నిస్ చూస్తున్నావా మాయా వీడి మీద ఒట్టు నువ్వేంటి మా ఇటు వచ్చావు నువ్వు ఇక్కడ ఉన్నావని చూసి వచ్చా ఈ రోజు మన ఇంట్లో బొమ్మల కొలు ఈ బొమ్మల కొలలో పడి మర్చిపోకు తొందరగా రా హలో పాప బొమ్మలన్న సంగతి మర్చిపోయావా అది ఎట్లా మర్చిపోతా డబ్బులు చేశావు కదా ఇప్పుడు నేను మిస్ అందర సెలెక్ట్ చేయబోతున్న పాప దగ్గరికి నువ్వు రాజభరానికి వెళ్ళాలి అక్కడ నిలబడి ఉన్నాడే ఆయన ఇప్పుడు జరగబోయే అందాల పోటీకి చీఫ్ జడ్జి మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని మిస్ అందరగా సెలెక్ట్ చేస్తాడు కోఆపరేషన్ అంటే ఏం లేదు మేడం ఆయన అందమైన ఆడపిల్లని చూస్తే వస్తావా అని అడుగుతాడు మీరు వస్తాను అన్నారు అనుకోండి అందాల పోటీకి వచ్చాను కదా అని ఆ టైప్ మంచి అనుకుంటున్నారా గెట్ అవుట్ అన్నది నీ ఆఖరి మాట అయితే నువ్వు మిస్ ఆంధ్ర అయి దాని నుంచి మిస్ ఇండియా అయి ఎయిర్ ఇండియాలో మిస్ యూనివర్స్ కాంపిటీషన్ కి వెళ్ళాలనుకున్న నీ కళను తీరవు అసలు నిన్ను కాంపిటీషన్ లో పాల్గొనకుండా చేస్తాను ఇంపాసిబుల్ ఆల్రెడీ నేను ఫైనల్స్ కి వచ్చాను ఈ పిల్లకు నీకేమని చెప్పానరా అక్క ఇంటి దగ్గర దసరా కొలువు పెట్టి ఫ్రెండ్స్ ని పిలుస్తుంది సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వెళ్ళాలని నీకు చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పా మరైతే తిడితేనేమో స్కూల్లో సీనియర్ అంటావు ఇప్పుడు చూడు అక్క ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెళ్ళిపోయి ఉంటారు అక్క మూడు పాడైపోయింది పది మూలది దీనికంటే బెటర్ అయినా చెప్పరా నన్ను దీముంటావా నువ్వు నేను గుంజులు కూర్చుంటే ప్రయోజనం ఉంది వెంటనే వెళ్ళి అక్క ఫ్రెండ్స్ ని ఒక అరగంట లెక్కించుకొచ్చా అనుకో అక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇది మా మామయ్య ఇది మా అక్కయ్య ఇద్దరికి పెళ్ళైపోయింది హ్యాపీ మ్యారేజ్ లైఫ్ థ్యాంక్ యూ హ్యాపీ దసరా థ్యాంక్ యూ అంకుల్ అత్త బాగుంది గుడ్ సెలెక్షన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాయా కూర్చో తల్లి చూడమ్మా నీ కళల్లో కోపాన్ని కన్నీళ్లను నేను చూడలేనమ్మా నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి హే లక్ష్మి నీ కొడుకు ఎక్కడ జాగింగ్కి వెళ్ళాడు జాగింగ్ వెళ్ళాడంట ప్రపంచంలో మీకు మీ కూతురికి తప్ప ఇంకెవరికి తెల్లారదు పాపం వాడు ఐదు ఐదింటికే వెళ్ళాడు గుడ్ మార్నింగ్ డాడీ మీ మొహానికి ఏ ఉద్యోగం రావట్లేదు కనీసం జాగింగ్ కెళ్తేనన్న జవాన్ ఉద్యోగం వస్తాను అనుకుంటే ఏంటర్న చేసేది యూజ్ లేదు ఫెలో ఈ రోజు సుప్రభాతం వినకుండానే రోజు గడుస్తుందే అనుకున్నా నా కర్మ ఇంతే కుక్క గారు పదండి పోదాం వాకింగ్ కి అమ్మాయి ఎక్కడ ఇంకా లేవలేదు గుడ్ మార్నింగ్ నా కూతురు సైకిల్ మీద బాగా నిదిరిపోతుంది ఒప్పుకున్నాం బాబు ఈ ఇంట్లో పనికి మళ్ళీ వాళ్ళు నేను నా కొడుకు మీరు మీ కూతురు ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ ఎక్కుండలవాడ వెంకటరవాణ గోవింద నారాయణ పద్మనాభ జలనాయన వైకుంఠవాస పద్మంతో నచ్చుతా గోంద గోంద స్వామి సరిగ్గా లెక్కెట్టుకో ఇలా పాపం తల పిడికిడు అన్నా ఈ కేసులో పాపం అనేది ముణ్యం ఉన్నాది కొట్టి నా బిడ్డింగ్ చెట్టేందన్నా అయ్యి మాత్రమే నికేషన్ చెప్పాడు మా మాయకి నా చేతుల మీదుగా బొమ్మలు పెళ్లి చేశాను నిజం పెళ్లి చేసే బాధ్యత నీదే నువ్వు బిజీగా ఉంటే మంచి అమ్మాయి నాకు చూపించు నేను చేస్తాను చూపించమని నోటు తడితే వినపడదమ్మా గంట కొట్టడగాలి అడగాలి కాలింగ్ బిల్లు కొడితే మనం తలుపులు తెచ్చినట్టే ఇక్కడ గంట కొడితే అక్కడ ఓపెన్ అవుతాయి వైకుంఠంలో డోర్స్ కొట్టమ్మా కొట్ట జూనియర్ హుండీలో డబ్బులేసి ఇప్పటి ఇప్పటివరకు నువ్వు చేసే పాపాలన్నీ క్లోజ్ ఫ్రెష్ గా తాజాగా నీ చేసుకోవచ్చు కానీ నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా గు కనిపించగానే చుట్టుమని కనిపిస్తా అనుకున్నావా అంటే నాకు నా కరెక్టర్ అయ్యి నా హయ్యా бо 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 бо

ఫిలిం నగర్ లో భూకంపం పబ్లిక్ కోసం పరేసాలు గణేష్ మహారాజ్ కేారాజ్ కేజ్ కేర ఏంటి దండాల గుర్తుకుంటుంది బిళ్ళకో పది రూపాయలు మంటారా ఎవరనుకున్నావు బే యాద్గిరన్నా పంతొమ్మిది వందల తొంభై ఐదు మషీరాబాద్ మాజీ కార్పొరేటర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు లో గణేష్ ఉత్సవాల కమిటీ వైస్ ప్రెసిడెంట్ పంతొమ్మిది వందల తొంభై ఏడు హనుమాన్ టెంపుల్ మాజీ ట్రస్టీన్ నైన్టీన్ నైన్టీ నైన్ లో చెప్పండి బాబు చేసిండు చేసిండు మర్డర్ అబ్బాయి చేయాలి బలిచ్చిన ఓ చేసిండ్రు నమస్తే శివాజందా అని చెప్పి జంతు బలి కేసు తీసుకొచ్చినా మొన్న ఆ పార్టీ ఎంపీతో కలిసి వచ్చావుతా అప్పుడే పార్టీ మార్చేసావా ఆడు నేను అన్నదమ్ములం ఆడు ఆ పార్టీలో ఉంటాడు మనం ఈ పార్టీలో ఉంటాం సెంటర్ లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ జెండా మన ఇంటి పైన ఎగరాలి ఏ సొప్పుకుంటావా ఏ సప్పుకుంటాడే ఆయన అడిగినంత సొమ్మి ఇవ్వగలవా ఐదు నాలుగు కాగితాలు నీకు ఐదు రూపాయల బిల్లా నీకు కేసు ఒప్పుకున్నట్టేనా కేసు ఒప్పుకున్నట్టే నువ్వు నమస్తే పెట్టుకుంటున్నా కూడా లేదు నేత అనిపించుకుంటున్నారు కలికాలం హలో కోట్లున్న మళ్ళా జై నమస్తే సాబ్ ఏమనుకోవద్దు నిమిషానికి ముప్పై కాల్స్ వస్తాయి పైసా అందాని లేదు చెప్పు సాబ్ నీ పేరు యాద్గిరి ఏంటది యాద్గిరి సాబ్ అర్థం కాలేదు అరే అన్యాయ సాబ్ కొన్నాడు చూడు ఒక్క ఏదో గాలు ఎగురుతుంటది ముఖ్యమంత్రులు చక్కెర్లు కొడుతుంటారు ఆ విమానం పేరు మన పేరు ఒక్కటే ఓహో విమానం పేరు చెప్తే గాని మనిషి పేరు చెప్తా లేడు ఏం చదువుకున్నావు యాదగిరి జంతుబలి నిషేధం అని నీకు తెలుసా మనకు తెలియదు లాయర్ సాబ్ నాడు నువ్వు మేకను బలిచ్చావా మనం తెల్లది లాయర్ సాబ్ నాడు ఎవరిని లాయర్ నేనే సార్ ఏమిటి శివాజీ లంచ్ టైం కావస్తుంది టైం వేస్ట్ చేయకు లంచ్ అంటే గుర్తొచ్చింది నీ క్యారియర్ ఒకసారి తెప్పిస్తారా ఈ కేసుకి నా క్యారియర్ కి సంబంధం ఏమిటయ్యా ఉంది సార్ మీరు తెప్పిస్తే అతను నిర్దోషిని నిరూపిస్తాను అది అది ఇదేమిటి సార్ కోడి మాంసం ఎవరు చంపారు సార్ ఈ కోడిని మా నౌకర్ చంపాడు మరి నౌకర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్ అది నేరం కాదు కాబట్టి మరి యాదగిరి చేసింది నేరం ఎలా అవుతుంది మిస్టర్ జస్టిస్ పండగ పేరుతో జంతువులను చంపకూడదు మాంసం తినాలన్న కోరికతో చంపొచ్చు సార్ జంతువులు పక్షుల చంపడం నేరం అయితే కోసిన మీ నౌకరుకు వండిన మీ ఆవిడ గారికి సారీ తింటున్న మీకు శిక్ష పడాలి సార్ అంతేకాదు మిస్టర్ జస్టిస్ ఈ దేశంలో ఉన్న కబేడాలకు ఈ జంతువును చంపచ్చు అని ముద్ర గుద్ది పంపుతున్నారే వారికి సార్ శిక్ష సూపర్ జంతు బలి కేసులో యాదగిరిని నిర్దోషిగా తీర్పు చెబుతూ కోర్టులో ఈ వేసినందుకు ఇరవై ఐదు రూపాయలు జరిమానా విధిస్తున్నాను సింధు నువ్వు మరీ గారాపం చేస్తున్నావు అవతల పడిన కేసులు వ్యవహారాలు పెట్టుకుని నువ్వే వచ్చి డ్రాప్ చేయాలా ఆటలు పెడమని చెప్పచ్చు రే ఈ జీవితం నా మెనకూడది కోసమేరా దానికోసం నేను ఏమైనా చేస్తాను అది వచ్చేదాకా ఇక్కడే ఉండమో మేమే వెళ్తాం నువ్వు వెళ్ళే వరకు ఇక్కడే ఉంటావు ఈ రోజు మా జన్లుల చేత ఖర్చు పెట్టించాల్సిందే నీకేం కావాలో చెప్పు లింకానా కోకోనా బోర్నువిటానా విటానా మాకే వద్దు నన్ను వదిలే ఏదో సిస్టర్ అకౌంట్ లో తిందామనుకున్నాను దానికి నాకు ప్రాప్తం లేదు అయ్యో బొ బొ పేరు శిరీష్ అన్నమాట ఆ చిల్లి నా పిల్లకి ఆ తిండి బోతు అన్నమాట ఆడి సంగతి నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళి శిరీష్ ని ఇల్లు ಬಿట్టు లైన్ లో పెడకడానికి అక్కడ నేను ఉంది వెళ్తాం బాబు ఏరా కళ్ళు కరపటం లేదా గుడ్డి నాయనా తన్న డాక్టర్ చూపించుకో ఆ పోరా లలిల లాలీలా లాలీలా సార్ నీ ఆఫీసర్ సార్ పరవాలేదు ఈ కింద పడి ఉన్న ఈ వంద రూపాయలు మీద సార్ అవును నాదే థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఈ వంద రూపాయలు నాది కాదని తెలిసి లోపు ఇక్కడి నుంచి జారుకుంటే మంచి ఏమిటి సార్ తమరో తమరే గుడుకుంటున్నారు ఎప్పే ఏం లేదు ఈ దేశంలో మీలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్య చకితులు అవుతున్నారు డెటీ సూపర్ నెట్ ఆఫ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ అండ్ ప్లీజ్ ఫర్ మోర్ వీడియో టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.